రానున్న సార్వత్రిక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా ముందస్తు చర్యలతో పట్టణాలు, పల్లెల్లో మేమున్నామంటూ ప్రజలకు భరోసా ఇస్తూ కాకినాడ జిల్లాలో కేంద్ర బలగాలతో శనివారం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. దానిలో భాగంగా కేంద్ర బలగాలతో శనివారం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు సీఐ ఎం శేఖర్ బాబు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ సూచనలతో ప్రత్తిపాడు నియోజకవర్గంలో వివిధ గ్రామాలలో స్థానిక పోలీస్ అధికారులు, పోలీస్ సిబ్బంది కాకినాడ జిల్లాలకు ఎన్నికల భద్రతా విధుల నిర్వహణకు వచ్చిన కేంద్ర రక్షణ బలగాలైన సిఆర్పీఎఫ్, సిఐఎస్ఎఫ్ బృందాలతో కలిసి సమస్యాత్మక గ్రామాలు, పట్టణాలలో రానున్న ఎన్నికల్లో ప్రజలు ప్రశాంత వాతావరణంలో వారి ఓటు హక్కు వినియోగించుకునేలా వారి భద్రత, పోలింగ్ కేంద్రాల ప్రాంతాలలో శాంతియుత వాతావరణ పరిస్థితులు కల్పించే ఉద్దేశ్యంతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నారని తెలిపారు. స్థానిక డివిజనల్ పోలీస్ అధికారుల ఆధ్వర్యంలో Prathipadu S I M Pavan Kumar, Yeleswaram S I G Satish Kumar, Annavaram S I V Kishore Kumar, కేంద్ర బలగాల అధికారులు, పోలీస్ సిబ్బంది ఈ కవాతులో పాల్గొని రానున్న ఎన్నికల విధుల కోసం తాము సిద్ధంగా ఉన్నామంటూ కవాతు ద్వారా చాటి చెప్పారు.
ఓటర్ మహాశయులకి అందరికీ ముఖ్యంగా ఏంటంటే మనకి రాబోయే ఎలక్షన్ అంత ప్రశాంతంగా మన ఓటు ఎవరి వారు ఓటు వేసుకోవడానికి మన ఎలక్షన్ కమిషన్ వారు ఎటువంటి గొడవలు కానీ మీకు మీ ఓటు మీరు వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం సెంట్రల్ ఫోర్స్ నుండి మనకి ఫోర్స్ వచ్చింది. కావున మీరు ఎటువంటి నిర్భయంగా మీ యొక్క ఓటు మీకు నచ్చిన వారికి వేసుకునే అవకాశం మనకి గవర్నమెంట్ మన ఎలక్షన్ కమిషన్ వారు పూర్తిగా సహకరిస్తారు. కాబట్టి మీరు ఎవరు ఎటువంటి ప్రలోభాలకి ఏదో డబ్బులకు కానీ మందుకు కానీ భయాలకు కానీ లేకుండా మీ ఓటు మీరు నిర్భయంగా మీరు నచ్చిన వారికి వేసుకొని మీ అభ్యర్థిని గెలిపించుకోవచ్చు. కావున దీన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకొని మీరు ఎటువంటి ప్రలోభాలకు లోనవడం కానీ గొడవలకు దిగడం కానీ ఎటువంటి law and order problem create చేసేటట్టుగా మీరు ప్రవర్తించకూడదు. ప్రవర్తించినట్లయితే ఎలక్షన్ కమిషన్ వారు తీసుకునే ప్రతి లీగల్ చర్యకి మీరు పూర్తిగా బాధ్యులు అవుతారు. కావున మీరు ప్రజలందరూ మీరు మీ సొంత భార్య పిల్లలు అందరి ఓట్లు కూడా ఫ్రీగా ప్రశాంతంగా వేసుకోవడానికి మేము పూర్తిగా సహకరిస్తాం. కావున మీరు దీన్ని ఉద్దేశించుకొని మీరు ఎటువంటి
మీ యొక్క ఎలక్షన్స్లో భాగంగా ఎలక్షన్స్ జరిపించడానికి, సజావుగా జరిపించడానికి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి సంసిద్ధంగా సెంట్రల్ పోలీస్ ఫోర్స్తో పాటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ యంత్రాంగం మరియు ఎలక్షన్ కమిషన్ అంతా కూడా సంసిద్ధమైందనేసి తెలియపరచడానికి ఈ యొక్క కవాతు. ఈ కవాతులో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకు మీ కుటుంబాలతో పాటు మీ బంధుమిత్రులతో పాటు ప్రజాస్వామ్యంలో మీకు ఇవ్వబడిన ఓటు హక్కును స్వేచ్ఛగా, స్వాతంత్రంగా ఎవరి యొక్క ప్రలోభాలకు మీరు గురి కాకోకుండా మీకు నచ్చిన వ్యక్తిని ఓటు వేసుకోవడానికి పూర్తి ఏర్పాట్లు జరిగినవి. మీకు ఎటువంటి భయం లేదని భరోసా కల్పించడం కోసం, అభయం కల్పించడం కోసం ఈ యొక్క కవాతు. ఈ కవాతు బట్టి మీరు ఎవరైనా మిమ్మల్ని భయాందోళన గురి చేస్తారు, లేదంటే వాళ్ళకి వేయకపోవడం వల్ల ఏమైనా ఇబ్బందులు పెడతారనే అనుమానాలు ఏమైనా ఉన్నా కానీ ఈ ఈ యొక్క కవాతుతో నివృత్తి అవుతాయని మేము అనుకుంటున్నాం.